సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఈ వరకే వాలంటీర్స్ వాళ్ళ ప్రవర్తనని, నియమావళిని ఉల్లంఘించకుండా, ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా, ఎన్నికల్లో పాల్గొనకుండా నిరోధించాలని చెప్పి కొన్ని క్రియాత్మకంగా నిర్దిష్టమైన కొన్ని సూచనలు కూడా చేశాం. దాంట్లో భాగంగా ఏంటంటే ఈ పెన్షన్స్ కానీ రేషన్ డిస్ట్రిబ్యూషన్లో కానీ వాలంటీర్స్ పాత్ర ఏమీ కూడా లేదు. అంచేత వాలంటీర్స్ని ఈ ప్రక్రియ నుంచి కూడా దూరంగా కనుక పెట్టినట్లయితే వాళ్ళకి ఓటర్స్ని డైరెక్ట్గా కనపడే ప్రత్యక్ష సంబంధాలు పూర్తిగా తెగిపోతాయని కూడా చెప్పడం జరిగింది. రేషన్స్ విషయం అయితే రేషన్స్ సివిల్ సప్లైస్ వ్యాన్ ద్వారా డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. ఈ డిస్ట్రిబ్యూట్ అయ్యేటప్పుడు వాలంటీర్స్ పాత్ర ఏమీ లేదు. దానికి ఒక సిబ్బంది ఉంటారు, దానికి సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉంటారో ఈ రేషన్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు. దీంట్లో వాలంటీర్స్ పాత్ర అయితే ఏమీ లేదు. అయితే ఓల్డేజ్ పెన్షన్స్కి సంబంధించి ఏమన్నా డిఫికల్టీస్ ఉంటాయా అన్న విషయాన్ని చర్చించడానికి కోసం సిఇఓ ఆఫీస్కి వచ్చినప్పుడు కొన్ని నిర్దిష్టమైన సూచనలు మాత్రం చేశాం. మినహాయింపులు ఇవ్వడానికి మాత్రం సీఎఫ్‌డీ సిద్ధంగా ఉంది. ఎవరైతే అంగవైకల్యంతో బాధపడేవాళ్ళు, ఎవరైతే స్వయంగా వార్డ్ సెక్రటేరియట్ దాకా వెళ్ళి ఈ పెన్షన్స్ని తీసుకోలేని వాళ్ళ వరకు మినహాయింపులు ఇవ్వచ్చు. వాళ్ళ వరకు ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళ పెన్షన్స్ ఇస్తే సిఎఫ్డికి ఎటువంటి అభ్యంతరాలు లేదు అని చెప్పి తెలియజేయటం జరిగింది. ఈ వరకే బ్యాంక్ అకౌంట్స్ ఉన్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ పెన్షన్స్ డబ్బు ఏదైతే ఉంటుందో నేరుగా వారి ఖాతాలకి జమ చేయండి. బ్యాంక్ అకౌంట్స్ లేని పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వార్డ్ అండ్ విలేజ్ సెక్రటేరియట్కి వెళ్ళి అక్కడ వారి పెన్షన్స్ డబ్బు కనుక తీసుకుంటే అవకాశం మీరు కనుక కల్పించాలి. కల్పించినట్లయితే వాలంటీర్స్ ప్రమేయం పూర్తిగా పోతుంది అని చెప్పి కూడా చెప్పటం జరిగింది. ఇది జరిగిన తర్వాత కూడా, ఇది కూడా మనం అమలు చేసిన తర్వాత కూడా ఇంకా కూడా వార్డ్ అండ్ విలేజ్ ఈ వాలంటీర్స్ ఈ ఓటర్స్ని ప్రభావితం చేయటానికి ఓటర్స్ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, అక్కడే తిరుగుతున్నారు, వాళ్ళ మూమెంట్స్ని నియంత్రించాలి అన్న సమస్య కనుక ఉత్పన్నం కనుక అయితే అప్పుడు తిరిగి విచారించి వాళ్ళని వార్డ్ అండ్ విలేజ్ సెక్రటేరియట్స్కి పరిమితం చేయండి. ఈ లోపల రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నిర్దాక్షిణ్యంగా వాళ్ళని సస్పెండ్ చేయండి. ఇప్పటి వరకు ఈ ఇన్ఫర్మేషన్ ఎవరిస్తున్నారు? పత్రికా మాధ్యమాల ద్వారా, ఈ సమాచార వ్యవస్థ ద్వారానే వస్తుంది. మీ సంబంధించిన కలెక్టర్లు కానీ వీరు కానీ వాలంటీర్స్ ఎవరు విధుల్ని ఉల్లంఘించినట్లు వారంతట వారు చేయట్లేదు. మీడియాలో వచ్చిన రిపోర్ట్స్ చూసి విధులేని పరిస్థితుల్లో మాత్రమే చర్యల కోసం వస్తున్నట్టు కనపడుతోంది. అలా కాకుండా జిల్లా కలెక్టర్లు, జిల్లా ఆర్ఓస్ వీరందరూ కూడా క్రియాశీలకంగా వ్యవహరించాలి. వ్యవహరించి వాలంటీర్స్ని పూర్తిగా నియంత్రించండి. వీళ్ళని రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనటం దీని మీద అడ్డుకట్ట వేయండి అని చెప్పడం జరిగింది.